Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. అర్జునుడు ఉత్తరునితో కలిసి శమీవృక్షమును సమీపించి గాండీవమును మిగిలిన ఆయుధములను యథాపూర్వముగా శమీవృక్షముపై నుంచి మరలా బృహన్నల వేషమున నిలిచాడు. రథముపై అంతవరకు అగ్నివలే తేజరిల్లుతున్న కపిధ్వజము ఆకాశమునకు ఎగిరిపోయింది. పూర్వపు సింహధ్వజము మరలా అచట నిలిచింది. బృహన్నల వేషముననున్న అర్జునుడు సారథిస్థానమునను, ఉత్తర కుమారుడు రథికుడుగను రథమును అధిరోహించారు. ఉత్తరునితో అర్జునుడు మరలా ఇలా పలికాడు: రాకుమార, నీ గోవులన్నీయు మరలి వచ్చినవి. మనము ఇచట గుర్రములకు నీటిని త్రావించి వానిని కడిగి వాని అలసట తీరు వరకు నిలిచి అపరాహ్న సమయమునకు నగరమును ప్రవేశింతముగాక. ఇంతలో ఈ గోపబాలకులు వారిని పంపి నీకు విజయము ప్రాప్తించినదని, నీ గోవులు తిరిగి వచ్చినవనియు మహారాజునకు కబురు పంపుము. ఉత్తరుడు అలాగే కావించాడు. అచట విరట మహారాజు త్రిగర్తులపై విజయమును పొంది తమ గోగణములను మరలించి నలుగురు పాండుకుమారులతో కలిసి నగరప్రవేశము చేసి పౌరుల స్వాగతమును అందుకొని రాజభవనమును చేరి సింహాసనమును అధిష్ఠించాడు. పురప్రముఖులతో కూడిన సభలోని వారి ప్రశంసలను అభినందనలను అందుకొని విరటుడు సభ నుండి అంతఃపురమును చేరి ఉత్తరుని ఉనికిని గూర్చి పరామర్శించాడు. ఉత్తర దిక్కుననున్న గోగణములను కురువీరులు మరలింపచేసుకొని పోవుచుండగా యుద్ధమున వారిని పారద్రోలి గోగణమును రక్షించుటకై రాకుమారుడు వెళ్ళాడని వారతనికి తెలిపారు. అంతటా విరటుడు చతురంగ బలములతో కూడిన తన సైన్యమును తీసుకొని ఉత్తరుని సహాయమునకై వెళ్ళవలసినదిగా సేనాపతులను ఆజ్ఞాపించాడు. బృహన్నల సారథిగా ఉండగా ఉత్తరుడు కురుసేనలపై విజయమును పొంది గోవులను మరలింపచేసుకొని తప్పక వస్తాడని కంకుభట్టు విరటునితో పలికాడు. ఇంతలో ఉత్తరుడు పంపిన దూతలు వేగముగా వచ్చి అతని విజయమును గూర్చి విరటునికి విన్నవించారు. అతడు ఆ వార్తను తెచ్చిన వారికి సంతోషముతో కానుకలను సమర్పించి తన మంత్రులను పిలిపించి నగరమును అలంకరింపచేయవలసినదని, తన కుమారునికి ఘనమైన స్వాగతము పలుకుటకై అందరూ కూడా సిద్ధముగా ఉండాలనియు చాటింపు వేశాడు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.